గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. TDP అయితే ప్రభుత్వాన్ని అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే ఏర్పాటు చేయబోతా ఉంది. మనతోనే ఉన్నారు టీడీపీ ఉత్సాహం పొందించి ఏదైతే సోషల్ మీడియాలో ఉత్సాహం నింపిన కిరణ్ గారు అయితే మనతోనైతే ఉన్నారు. అన్న నమస్తే అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న, మీ గవర్నమెంట్ ఏర్పడబోతా ఉంది, ఎలా అనిపిస్తా ఉంది?
నమస్తే సార్. చాలా సంతోషంగా ఉందండి. 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. కానీ కేసులు ఉన్న వాళ్ళు మాత్రం అధికారంలో ఉంటే ఎలా ఉంటుందో దీనికి చిన్న ఎగ్జాంపులే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన అని చెప్పి నేనైతే చెప్పగలను. రాష్ట్రం అయితే 28 ఇండియాలోనే నెంబర్ 1 పొజిషన్లోకి ఆంధ్రప్రదేశ్ వెళ్తుంది. ఈరోజు హైదరాబాద్ చూస్తున్నారు, ప్రపంచ దేశాలకు ధీటుగా నేను ఇండియాలో ఉన్నానా ఫారెన్లో ఉన్నానా అని చెప్పి నాకే అనిపించింది హైదరాబాద్ చూసిన తర్వాత. హైదరాబాద్ని తలదన్నే విధంగా ఇక్కడ కోకాపేటలో రియల్ ఎస్టేట్ ఏ విధంగా అయితే ఉందో రాజధాని ప్రాంతమే కాదు 26 జిల్లాల్లో కూడా అదే పరిస్థితి వస్తుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, ప్రత్యేక హోదా వస్తుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అసలు ఇంకా తగ్గేదే లేదు. రైల్వే జోన్ కూడా వస్తుంది. రైల్వే జోన్కి వైజాగ్లో 53 ఎకరాలు ఇమ్మని అడిగినా కూడా 5 సంవత్సరాలుగా ఇబ్బంది పెట్టారు. ఇంకా ఏ ప్రాబ్లం లేదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామిని కదిలిచ్చాడు. తిరుపతి సెట్టింగ్ తాడేపల్లిలో 5 కోట్లు పెట్టి వేశాడు. అన్నిటికీ కూడా ఏడుకొండలవాడు చూసుకున్నాడు. మేమేందంటే తిరుపతి వెళ్ళినా కూడా తిరుపతిలో ఎవరు కూడా రాజకీయాల గురించి ఇక నుంచి మాట్లాడితే మాత్రం వాడు టీడీపీ వాడైనా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, బీజేపీ అయినా ఎవరికైనా పగిలిపోయిద్ది అని చెప్పి ఆనంగారు అయితే చెప్పడం జరిగింది. మేము అదే పాటిస్తాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అన్న ఎవరు ఊహించారు అసలు? ఎవరు ఊహించలేదు 11 సీట్లకు వైఎస్ఆర్సీపీ ఉంటుందని మీరన్నా ఊహించారా? లేకుంటే ఇంత ఘన విజయం సాధించడానికి గల కారణాలు ఏంటి? ఓడిపోవడానికి వైఎస్ఆర్సీపీకి ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
నా పేరు కిరణ్ కుమారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం నెల్లూరు వ్యక్తి కిరణ్ సర్వే, కేకే సర్వే.
కేకే సార్
అసలు నిజంగా ఇక్కడికి వచ్చాడు సార్. ఇక్కడికి వచ్చినప్పుడు అతన్ని ఎవరు లెక్క కూడా చేయలే.
తిట్టారు కూడా.
అసలు ఏంది అసలు ఈ సర్వే ఏంది, నువ్వేంది, అది ఇది అని తిట్టారు. నిజంగా నైట్ 12 గంటలకి 169 సీట్లు అన్నాడు సార్. ముందు రోజు నైటు 4వ తారీఖు కదా, 3వ తారీఖు నైట్ నేను అసలు నిద్రపోలే. అసలు మార్నింగ్ వీడియో చేస్తుంటే ఎక్కడ పడిపోతానా అనిపించింది. అసలు ఆ సర్వేలు కేకే సర్వే, అతని పేరు కిరణే, నా పేరు కిరణే, ఏదన్నా కానీ అతను మాత్రం రాబోయే కాలానికి కాబోయే ఆంధ్రప్రదేశ్ ప్రశాంత్ కిషోర్గా మేమైతే చెప్పగలం. సూపర్ సార్ కిరణ్, కొండేటి కిరణ్ అని చెప్పి అతను నిజంగా నెల్లూరు హ్యాట్సప్. ఇక అతని సర్వేకి నిజంగా సినిమా వాళ్ళు కూడా, ఇంకా వేణుస్వామి ఉన్నాడు, వాడు వేస్ట్ గాడు, శ్రీరెడ్డి ఉంది, ఇక వీళ్ళిద్దరి గురించి ఆ రోజా ఉంది, లేడీ వేణుస్వామి, ఇక ఈ ముగ్గురు గురించి చెప్పాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం.
నవరత్నాలు అందించిండు, అయినా కానీ ఓడగొట్టారు. ఏం చెప్తారు అసలు మీరు ప్రజలకు?
అవి నవరత్నాలు కాదు సార్, అవి నవరంధ్రాలు.
నవరంధ్రాలు.
నవరంధ్రాలు కాబట్టి ఇతను ఆడుదాం ఆంధ్ర అని చెప్పి 11 మంది ప్లేయర్స్తో ఆడుకోండి అని చెప్పారు. సరే, ఈ 11 మంది ప్లేయర్స్ కలిసి మీరు సౌత్ ఆఫ్రికా వెళ్ళండి, అక్కడికి వెళ్ళి అక్కడ 3 రాజధానులు ఉంటాయి కాబట్టి అక్కడ ఆడుకోండి, అంతేగాని ఇక్కడ ఆడబాకండి, ఇంకా మీ ఆటలు ఇంకా చెల్లవు. మేమైతే చెప్పగలం.
Why not 175 ఏమైపోయింది?
Why not 175 సిద్ధమా? నా వెంట్రుకు కూడా పీకలేరు, జుట్టుంటే ముడేసుకోవచ్చు, స్లీవ్లెస్లు మడత పెట్టచ్చు అన్నారు.
మీరు రోజా గురించి కూడా చాలా చెప్పారు అప్పుడు, మరి ఇప్పుడు ఆమె పరిస్థితి ఏ విధంగా ఉండబోతా ఉంది?
సరే, నేను ఎక్కడా కూడా లేడీస్ గురించి మాట్లాడాలని అని కాదు, వాళ్ళు ఏ విధంగా మాట్లాడారు అంటే, నువ్వు రేపు చేస్తావా, సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా, ఒక విలేకరిని ఇట్లాగా క్వశ్చన్లు అడిగే వ్యక్తిని నీకేమన్నా దమ్ముందా, నన్ను రేప్ చేసే దమ్ముందా అని చెప్పి అడుగుతుంది అంటే, ఏది గ్లాసు పాలు బాగా పాలు మరగబెడితే అందులో అల్లం వేస్తే బాగా ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది, అప్పుడు నగరి వచ్చారు అని చెప్తుంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మేమేం చేయాలి? జగన్మోహన్ రెడ్డి ఏమో నేను వైజాగ్ వెళ్తా, కాపురం చేస్తా, వైజాగ్ వెళ్తా, అసలు కాపురం చేస్తా అన్న మాట అసలు నా జీవితం నాశనం పోయా, ఏదైనా కానీ రాష్ట్రం బాగుండాలి అనే ఉద్దేశంతో నాకు కావాల్సిన వాళ్ళని కూడా నేను వదులుకోవాల్సి వచ్చినా కానీ ఏదన్నా ఒకటి వదులుకుంటేనే మంచి జరిగిద్ది అని చెప్పి ఏదన్నా కానీ వాళ్ళు నన్ను వదులుకున్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలనేది నా కోరిక.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చాలా అన్నారు, ఏదైతే అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనీయమని చెప్పిన వ్యక్తులు ఈ రోజు అదే వ్యక్తి 21 out of 21 గెలిచి వెళ్తా ఉన్నారు. వాళ్ళ ముఖాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి?
10 సంవత్సరాలుగా ఎన్నెన్ని మాటలు అన్నారో అన్నెన్ని మాటలు అన్నారు. ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్స్లో కూడా ఓడిపోయిన తర్వాత కూటమితో కలిసిన తర్వాత నిజంగా అసలు ఇలాంటి అవకాశం పవన్ కళ్యాణ్ గారే భయపడ్డారు. 21 సీట్లు 2 ఎంపీ స్థానాలు వచ్చిన తర్వాత నిజంగా నాకు ఈ ఫ్యామిలీ మొత్తం పిఠాపురం వెళ్ళారు సార్. ఏది కొణిదెల పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మొత్తం పిఠాపురం వెళ్తే అల్లు అర్జున్ నిజంగా వాడిని ఎదవనాలో ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నాకు పొద్దున ఒకటి వచ్చింది, సూర్యవంశం సినిమాలో ఇట్లా ఫోటోలు తీస్తుంటే సార్ అందరూ వచ్చారా, ఫ్యామిలీస్ అందరూ వచ్చారా అంటే ఆ చివరి నుంచి ఉంటాడు, చివరి వెంకటేష్ నుంచి ఉంటే దానికి అల్లు అర్జున్ గారి ఫేస్ పెట్టి అతను నా అనుకునే వాళ్ళు నా కుటుంబ సభ్యులు అంతా వచ్చారు ఫోటో తీయ అంటాడు. అసలు అది మాత్రం నిజంగా అల్లు అర్జున్ గారికి ఏదో అనుకుంటున్నాడు. ఈరోజు నేను చెప్తున్నాను, చిరంజీవి కనుక లేకపోతే అల్లు అర్జున్ అనేవాడు ఏ స్థాయిలో ఉండేవాడో తెలుసుకోవాలి. ఏదో నువ్వు పుష్ప ఏదో హిట్ అయింది, నువ్వు ఎర్రచందనం, పెద్దిరెడ్డి ఎర్రచందనం, జగన్మోహన్ రెడ్డి ఎర్రచందనం, ఈ సినిమా తీసి నీకు అవార్డు వచ్చినందుకు ఇక నంద్యాల ఇప్పుడు నీ ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఏదన్నా వెళ్ళొచ్చు. ఎలక్షన్ల టైంలో అసలు నీ కుటుంబ సభ్యులు మొత్తం పిఠాపురం వెళ్తుంటే నువ్వు ఇటు పోయావు అంటే అసలు నువ్వేందో అంటే ఈయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలే కాదు, వాళ్ళు మొత్తం నా సినిమాలు చూస్తారు, నేను పెద్ద తోపుని అనుకున్నాడు. తోపో తురుమో ఇక ప్రజలే నిర్ణయించారు. అక్కడ ఇతను వెళ్ళిన వ్యక్తి కూడా ఓడిపోయాడు.
ఇంకోటన్నా, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడడానికి కీ రోల్గా చంద్రబాబు నాయుడు అయితే ఉండబోతా ఉన్నాడు సెంట్రల్లో. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండబోతా ఉంది? అక్కడ ఎటువంటి ప్రత్యేక హోదా ఆంధ్ర హక్కు అని అయితే ఏ విధంగా అన్నా కూడా ప్రత్యేక హోదా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? కేంద్ర మంత్రులు ఎన్ని వస్తాయి?
ఢిల్లీని శాసించే స్థాయికి చంద్రబాబు గారు వెళ్ళటం అనేది నిజంగా మాకు చాలా గర్వంగా ఉందండి. ఈరోజు 5 సంవత్సరాలుగా ఏం జరిగిందో, ఎన్నెన్ని మాటలు అన్నారో అన్నీ చూసాము. ఇప్పుడు ఢిల్లీలో ఏం జరుగుతుందో కూడా చూసిన తర్వాత మాకు చాలా ఏమన్నా జరగవచ్చు. చంద్రబాబు గారు పిఎం అయినా ఆశ్చర్యం లేదు, లోకేష్ గారు సీఎం అయినా ఆశ్చర్యం లేదు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినా, తిరుపతి చైర్మన్గా నాగబాబు ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే నాగబాబు గారికి ఎంపీ సీట్ ఇవ్వాలి, అది ఇచ్చిన ఆశ్చర్యం. ఇంకా ఏదన్నా పవన్ కళ్యాణ్ డిసైడ్ చేస్తే వారు వన్ సైడే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమాని కాకపోయినా కానీ ఇంకా ఏదన్నా కానీ పవన్ కళ్యాణ్ ఇక అంతే.
కానీ విని ఎరగని ఆంధ్రప్రదేశ్కి 4 కేంద్ర మంత్రులు వస్తున్నారని చెప్తా ఉన్నారు. అదే వస్తే ఏ విధంగా ఉండబోతుంది?
ఏం లేదు సార్, మాది ఒకటే కోరిక, అమరావతిని కదిలిచ్చాడు, తన కుటుంబం పునాదులతో సహా కదిలిపోయింది. తల్లి ఒక చోట, చెల్లి ఒక చోట, తండ్రి బాబాయి, అసలు నువ్వు నీ పెళ్ళాం తప్ప ఇంకేడికి పోతారు? నీకున్న 38 కేసులకి ఇంకో 143 కేసులు అయినాయి. వివేకానందరెడ్డి గారి కేసు కానీ, కోడికత్తి కేసు కానీ, బాబాయి కేసు కానీ, ఈ 5 సంవత్సరాల్లో చేసిన ఘోరాలు చెప్పే కాదు సార్. అవి గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, కల్తీ మద్యం కానీ, ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కరెంటు బిల్లు 10 సార్లు పెంచడం, ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను వేయటం, 2,50,000 మంది వాలంటీర్ని పెట్టాడు, వాళ్ళకి జీతాలు ఏ రకంగా ఇచ్చాడు, చెత్త పన్ను వేసి ఇంటికి 100 రూపాయలు తీసుకున్నారు.
ఇక చెత్త మీద వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వాలంటీర్లకు ఇచ్చేసి వాళ్ళు ఇంట్లో ఉన్న డేటా మొత్తం కావాలి, మీ ఇంట్లో నా ఫోటో ఉండాలి, పాస్బుక్ మీద నా ఫోటో ఉండాలి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పాదాల మీద నడిచే యాత్ర, పాదయాత్ర. అది
అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ గెలుపులో మ్యాన్ ఆఫ్ the match అయితే పవన్ కళ్యాణ్ అయితే ఉన్నారు. మీరు ఏమనుకుంటారు, ఏ మినిస్టర్ ఇస్తే బాగుంటుందని మీ తరహా మీరేమనుకుంటా ఉన్నారు?
మ్యాన్ ఆఫ్ the match ఇవ్వాల్సిందే పవన్ కళ్యాణ్ గారికి.
మ్యాన్ ఆఫ్ the match ఎట్లా వస్తా ఉంది, ఏ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది? ఏ మినిస్టర్?
పవన్ కళ్యాణ్ గారు ఇక ఏం కోరుకుంటారో ఏమో, ఏది అడిగినా కానీ పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి అడగాలి. ఇప్పుడు నాకు ఇది కావాలి అంటే తీసుకునే స్థాయికి వెళ్ళిపోయాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు అదెందుకు ఇస్తారు, ఇదెందుకు ఇస్తారు, మీరు టీడీపీ వాళ్ళు జనసేన ఇవన్నీ కాదు. పవన్ కళ్యాణ్ అడిగితే అతనికి ఇచ్చే స్థాయికి అతను వెళ్ళిపోయిన తర్వాత మేమేం మాట్లాడలేము.
అంటే చాలా మంది అంటారు హోమ్ మినిస్టర్ ఇస్తే చాలా మందికి చుక్కలు చూపిస్తారు,
పవన్ కళ్యాణ్ గారు రేంజ్ ఓవర్లా మారిపోయింది, అది పరిస్థితి
హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి చుక్కలు చూపించే సత్తా పవన్ కళ్యాణ్ ఉంది అని అంటారు
ఉంది సార్. ఎందుకంటే అతన్ని ఇన్ని రకాలుగా సినిమా టిక్కెట్లు 5 రూపాయలు 10 రూపాయలు కుటుంబ సభ్యుల్ని ఏడిపించి ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అని చెప్పి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. చూశారుగా మీరు. వైజాగ్లో అసలు 5 స్టార్ హోటల్ నుంచి కిందగా రాకుండా నానా రకాలుగా జనసేన వాళ్ళని ఎంతమందిని, ఒక లేడీని కూడా కొట్టడం అయితే జరిగింది. వాడు పోతుల మహేష్ ఎవడో విజయవాడలో ఒకడు ఉన్నాడు. వాడు చెయ్యి నరుక్కుంటాను నేను పార్టీ మారితే అన్నాడు. ఇది ముగ్గురు ఉన్నారు సార్, ఒకడేమో లాయరు, ఒకడేమో మహాసేన రాజేష్, ఇంకోడేమో పోతుల మహేష్. నిజంగా వీళ్ళు ఇంక వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుండి గెలిచిన 11 మంది కూడా కొంతమంది మరి బాబుకి టచ్లోకి రావడానికి చూస్తూ ఉంటారు. ఏడుగురు
ఏడుగురు టచ్లోకి రాబోతున్నారు
మరి అక్కడ ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు కదా, ఏం చెప్పబోతారు?
సార్. ఇప్పుడే ప్రతిపక్ష హోదా లేదు. ఎప్పుడైతే నీ పవన్ కళ్యాణ్ గారికి 21 రావటం, నీకు 11 రావటం, భర్తకి 21 రావటం, భార్యగా నీకు 11 రావటం చూసిన తర్వాత ఇంకా అందులో కూడా ఏడుగురు వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మాకు క్లారిటీ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి.
మీకు ఇంకో విషయం చెప్తాను
భార్య భర్తలు అంటారు, ఎవరెవరు కొద్దిగా
సార్, మీకు తెలుసు కదా సార్, పవన్ కళ్యాణ్ అన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు నా నాలుగో పద్దాకల ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళ, ఇవన్నీ కాదురా, నా నాలుగో పెళ్ళాం నువ్వేరా, కొణిదల జగన్మోహిని. ఇక కిర్రా కార్పి అయితే చీర కట్టి జగన్మోహన్ రెడ్డిని శోభనం గదిలో పంపిస్తాను, ఇక పిల్లలు పుడతారు అని చెప్పి మాట్లాడిన తర్వాత ఇక అతను ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు. ఇక రోజా అయితే జగనన్న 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 అసలు ట్రోల్స్ మామూలుగా చేయట్లేదు.
నేనున్నాను, నేను విన్నాను,
నేను ఉన్నాను, నేను విన్నాను, సిద్ధమా, 175కి 175 స్థానాలు ఉన్నాయి, మీ బిడ్డని మీ బిడ్డని అన్నాడు. ఆ పాసు పుస్తకాల మీద బొమ్మలు వేసుకొని, సరిహద్దురాళ్ళ మీద బొమ్మలు వేసుకొని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట, ల్యాండ్ మీద యాక్ట్ తీసుకొస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట, ఏంటి ఏంటో చెప్తున్నాడు సార్. కోర్టుల్ని మేనేజ్ చేసావు, పోలీసుల్ని మేనేజ్ చేసావు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు ఇప్పుడు. అది ఇంకా కొంతమందికి మాత్రం ఇంకా నోటి దోల తగ్గలేదు, వాటికి నోటి దోల తగ్గేలాగా మేమైతే చూసుకుంటాం.
ఇంకోటన్నా మీ ఇప్పుడు ఈ విజయం కట్టడి చేయడానికి
ఎక్కడెక్కడ అది నర్సరావుపేట దగ్గర రొంపిచెర్ల ఎస్ఐ ఒకడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. టీడీపీ వాళ్ళు గెలిచారు, బాంబులు కాల్చుకుంటున్నారు, వాళ్ళ తీసుకెళ్ళి కొట్టారు. వాడు ఎస్ఐ గాడికి అయితే మేము చెప్పేది ఒకటే, నీకు మాత్రం మూడింది అని మాత్రం నేనైతే చెప్పగలను. వస్తా, మాది గుంటూరే, వస్తా, నేను పల్నాడైనా వస్తాను, నర్సరావుపేట నాకు తెలియంది కాదు, లింగుంట్ల కాలనీలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నేను చేశాను. నర్సరావుపేట కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ నేనైతే సిద్ధంగా. సన్నాసులు జైల్లో ఖైదీల రాజకీయాలకు వస్తుంటే మేమెందుకు రాని చెప్పండి
నిజంగా ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు మిస్ అయ్యారని బాగా న్యూస్ అయితే వచ్చింది, అది నిజమేనా?
సార్. ఇది ఎవరో చెప్పాల, పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది ఆడపిల్ల కనిపించట్లేదు అని చెప్పినా కూడా ఆడపిల్ల మీద అత్యాచారాలు చేయటం కానీ, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లుగా ఉన్న వాళ్ళు ఇంట్లోకి వెళ్ళటం, పట్టుకోవటం, నీకు పింఛన్ రాదు అని చెప్పడం, వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు సార్. ఎన్ని ఘోరాలు చేయాలో అన్ని ఘోరాలు చేశారు. మీకు తెలియని ఇంకో ఫోన్ ట్యాపింగ్ విషయం ఇప్పటిదాకా తెలంగాణలో నడిచింది, ఆంధ్రప్రదేశ్లో కూడా డొక్కా మాణిక్య వరప్రసాద్ ఇందాకే చెప్పడం జరిగింది, నా ఫోన్ ట్యాపింగ్ వాడు ఎలాంటోడో చెప్తా.
తెలవాలి.
డొక్కాగాడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అధికారంలో రావటాన్ని చూస్తారు. నీ వెనక ఎవరున్నారో, నీ తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయో మాకు తెలుసు, ఇవన్నీ తెలుసు. ఈ ఫోన్ ట్యాపింగ్ మాట మాత్రం వాస్తవం. అది ఎవరు ఏంటి అని అందరూ కూడా ఇక్కడ కేసీఆర్ పరిస్థితి అయిపోయింది. రెండు రాష్ట్రాలని సర్వనాశనం చేసింది మాత్రం కేసీఆర్ ఒకళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళు.
ఫోన్ ట్యాపింగ్లో మన జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందంటారు?
ఖచ్చితంగా ఉంది సార్, ఖచ్చితంగా ఉంది. అసలు నెల్లూరు రెడ్లే చెప్పారు కదా అండి, నా ఫోనే ట్యాపింగ్ చేశారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేగా చెప్పాడు కదా అతను. త్రిపుల్ ఆర్ని కొట్టిన మాట వాస్తవం కాదా? త్రిపుల్ ఆర్ ఇప్పుడు ఏ విధంగా రేపు స్పీకర్ అయితే పరిస్థితి ఏంది? అసెంబ్లీకి వస్తాడా?
మూసుకూర్చోరా పొట్టోడా అంటాడు. ఏం సమాధానం చెప్తాడు? ఇంక మామూలుగా ఎక్కడికి వస్తాడు, ఎటు వస్తాడు, ఎన్ని కేసులు ఉన్నాయి? జీవితాంతం భార్య భర్తలు ఇద్దరే కాదు, ఇక్కడ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కవిత గారు కానీ అందరు లోపలికి వెళ్ళేవాళ్ళే. బాబు గారిని లోపలేసినప్పుడు ఇక్కడ ధర్నా చేస్తుంటే మీరు ఆంధ్రప్రదేశ్ వెళ్ళి చేసుకోండి అన్నారు.
చేసుకోండి కేటీఆర్.
ఈయన party office, BRS party office మాత్రం గుంటూరులో పెట్టాడు. ఏమైంది మీ పార్టీ పరిస్థితి ఏమైంది? మొన్న ఎంపీ ఎలక్షన్లు జరిగినాయి, ఎన్ని వచ్చినాయి సీట్లు మీకు బీఆర్ఎస్కి? 0. ఏంది పరిస్థితి మీ పరిస్థితి? ఇంకా రా నా రా నా పక్కన కూర్చో అని చెప్పి చిన్నపిల్ల యాడ్ ఒకటి వస్తూ ఉంటుంది. ఇక కేసీఆర్ అను జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఆ యాడ్లు చేసుకుంటూ ఉంటారు.
ఇంకోటన్నా, వాలంటరీ వ్యవస్థ అనేది ఒక ఆంధ్రకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, ఇప్పుడు ఉండబోతుందా, ఏ విధంగా వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏదన్నా ఒక వ్యక్తిని మంచిగా వాడుకోవచ్చు, చెడుగా వాడుకోవచ్చు. కానీ వీళ్ళు ఏం చేశారంటే 5,000 రూపాయల జీతంతో ఒక ఫ్యామిలీ ఏ విధంగా, మీకు నేను ఓ కమ్మవాడినైనా ఒక 50,000 జీతం ఏదన్నా కానీ అమెరికాలో ఉంటేనే సంబంధాలు ఇస్తాము అనే స్థాయిలో ఉన్నారు. కానీ 5,000 రూపాయల జీతంతో ఒక కుటుంబం గడిచిద్దా? 300 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు 3,000 చేశాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. ప్రతి ఒక్కరిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. కరెంటు బిల్లు బకాయిలే ఇంకా 25,000 కోట్లు ఉంది. కానీ మాకు ఇంకా ఏంటంటే సార్, రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ నుంచి మాకు రావాల్సిన నీళ్లు కానీ, మాకు రావాల్సిన డబ్బు రూపేణ కానీ చాలా ఉంది. దాని గురించి కూడా మాట్లాడాలి. మేమైతే మాట్లాడి దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాం.
ఓకేనా, లాస్ట్గా మీ స్టైల్గా మీ ప్రజలకి ఏం చెప్తారో చెప్పండి.
చెప్పేది ఏం లేదు సార్, 5 సంవత్సరాలుగా పండక్కి దూరం అయ్యి నానా రకాలుగా 5 సంవత్సరాలు నిరాహార దీక్షలో ఉన్నారు సార్ రాజధాని రైతులు. 60 మంది రైతులు చనిపోయారు. నిజంగా వాళ్ళకి నిజంగా రాష్ట్రం కోసం రాజధాని ఇచ్చారు, మా ముందు తరాలు బాగుంటాయి, రాష్ట్రం బాగుంటుంది అని ఇచ్చిన తర్వాత సిఆర్డిఏ అప్రూవల్ ఉందని తెలిసినా కూడా రాజధాని గదిలిచ్చాడు. వద్దు వద్దు అని చెప్పినా కూడా అసలు వినలేదు. చివరికి ఏమైందో ఇక మీరే చూశారు. అది రాష్ట్రం జోలి వచ్చాడు, తగలబడిపోయాడు. ఇంకా అంతకన్నా చెప్పేది ఏం లేదు సార్.
ఇది జగన్ యొక్క అరాచక పాలనకైతే స్వస్తి పలికే రోజు అయితే వస్తూ ఉంది. ఏదైతే కూటమి ఏదైతే ఉందో ఇక ఆంధ్ర కూడా ఒక ఇండిపెండెంట్ డే వచ్చినట్టు అనిపిస్తూ ఉందని తెలంగాణ మనకైతే టీడీపీలో అయితే మొత్తానికైతే యాక్టివిటీ కిరణ్ అన్న అయితే మొత్తం అయితే చెప్పడం అయితే జరిగింది. మరి కెమెరామెన్ మనోజ్తో మీ అనేది.